Welcome to D6 TV. స్వయం ఉపాధి ఎలాంటి ఉద్యోగం లేక ఎవరిపైన ఆధారపడకుండా జై భవాని హోటల్ ను ఇందల్వాయి society chairman Govardhan Reddy ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందల్వాయి సొసైటీ నుండి వివిధ గ్రామాల నుండి వచ్చిన రైతులకు చాయ్, జిరాక్స్ సెంటర్ను ప్రారంభించమన్నారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నవీన్ గౌడ్, బంజారా సేవా అధ్యక్షులు తుకారాం నాయక్, వైస్ చైర్మన్ మారుతి, హోటల్ యజమాని వి స్లావత్ ప్రథల్, మాజీ పట్వారి మోతిలాల్, రాజు నాయక్ తదితరులు పాల్గొన్నారు.
अरे रे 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 रे, आता तू नाही झाला.
ప్రాథమిక సహకార సంఘ భవనంలో కింది ఫ్లోర్లో ఈరోజు మన జిరాక్స్ సెంటర్ మరియు చాయ్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. టిఫిన్ సెంటర్ ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే పైన ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నది, అట్లాగే బ్యాంక్ ఉన్నది కాబట్టి ప్రజలకు సౌకర్యంగా అందుబాటులో ఉంటుంది. మన తాండా పిల్లగాడు శివలాల్ అనే పిల్లగాడు ప్రారంభించడం జరిగింది. ప్రజలకు 100% అంటే జిరాక్స్లకు అటు ఇటు రోడ్ దాటుతున్నారు, ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తున్నారు కాబట్టి పిల్లగాడు మా దగ్గరికి రాగానే ఆయనకి షట్టర్ ఇచ్చి అందరికీ అందుబాటులో జిరాక్స్ సెంటర్లు కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించిన పేపర్స్, మన క్యాస్ట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్లు అటువంటి అవసరమైన పేపర్స్ అందరికీ అందుబాటులో ఉంచడం జరుగుతుంది.
ఈరోజు మన సహకార సంఘం ఆధ్వర్యంలో ఆ భవనంలో మన గండితండ మా మండల వాసుడు, మా సుపరిచితుడు మా తమ్ముడు ఈరోజు జిరాక్స్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. మా అందరినీ పిలిపించి అందరి సహకారంతో, తండవాసుల సహకారంతో, అలాగే గ్రామ మండల వాసుల సహకారంతో ఈరోజు ఇక్కడ ప్రారంభోత్సవం చేసిండు. వారికి, వారి కుటుంబానికి మంచిగా ఇంకా చాలా అభివృద్ధి చెందాలని మేము మనసావాచ కోరుకుంటున్నాం. అందరికీ మాట్లాడుకున్నాం.
జై సేవాలాల్, జై జగదంబ, జై రామరావు బాపు. आज जकोण इंदलवाई मंडलेमा MRO officer हेटेवडी आज आपण शिवलाल कजगोण छोरा गंडी तांडेरो आता xerox centre, hotel, tiffin centre open कीधो छ। वो शुभ संदर्भ में हमसे आतानी आज इनाग्रेशन कीधे छा। सोसाइटी चेयरमैन गोवर्धन रेड्डी, कांग्रेस पार्टी मंडल अध्यक्षुడు नवीन रेड्डी, नवीन गौड, ऐसे आतानी जकोण आज ओपनिंग कीधे छा। वो न भगवान सेवा भाया मेरा मेरा से अपनी वो न और हाथे और होटले ने और घरे ने हजार हाथे दिए करके तानी सेन राम राम करते हुए राम राम, जय सेवालाल, जय भवानी।
जय भवानी।
सेवालाल महाराज की जय, रामराव महाराज की जय, जगदम्बा माता की जय।
విలేకరులు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.